దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామములో మీ అందరికీ మా శుభాభివందన తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా ప్రియులారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని నిత్యం ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని పిల్లరా, ఈరోజు ఆ అంశంలో గనక మనం అడుగుపెట్టినట్లయితే మన జీవితంలో నిజమైన ధన్యత ఎప్పుడు కలుగుతుంది, ఎలా కలుగుతుంది? నిజమైన ధన్యత మన జీవితాల్లో ఎలా కలుగుతుంది, ఎప్పుడు కలుగుతుంది అన్న ఒక అంశం గురించి ఈరోజు మనం వాక్యం ధ్యానించుకుందని ప్రయత్నం చేద్దాం. ఈ వాక్యాన్ని నేను ఎందుకు ఈరోజు చెప్పాలని అనుకుంటున్నానంటే, ఇక మామూలుగా మనం పోయిన రోజు నుంచి శుక్రవారం కానివ్వండి, ఆది ఆదివారం కానివ్వండి, ఒక ప్రశ్నకి సమాధానం వెతికే దాంట్లో ఉంటాం, ఆ ఒక్క వాక్యాన్ని చెప్పుకుంటాం అని నేను చెప్పుకున్నా. అయితే అది మొన్న ఒకటో తేదీ రెండో తేదీలో ఎండ్ అయిపోయింది కాబట్టి ఆ సంవత్సరంతో దాన్ని దాన్ని విడిచిపెట్టి మనం కొత్త అంశంలోకి రావాలని ఆశతో ఈ ధన్యతలు అన్న ఒక అంశం గురించి నేను మీకు తెలియపరచాలని కోరుకుంటున్నాను ప్రియులారా. అయితే ఆ ధన్యతలు ఏంటంటే, మీకు మీ అందరికీ చాలా మందికి ధన్యతలు అంటే ఎవరు ఏంటో తెలుసుంటాయి. ఆ హృదయ శుద్ధి గల వారు ధన్యులు, ఆ దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకము స్వతంత్రించుకుందరు. ఇలా ఒక పది ధన్యతలు ఉన్నాయి కదా. అయితే ఒక్కొక్క శుక్రవారం ఆదివారం ఒక్కొక్క ధన్యత గురించి మనం ప్రస్తావించుకుందానికి ప్రయత్నం చేద్దాం పిల్లారా. అయితే శుక్రవారం కూడా దీని గురించి చెప్దాం అనుకున్నాను, కానీ ఆదివారం వరకే ఆ ధన్యత అంశం తీసుకుంటా. శుక్రవారం మాత్రం వేరే అంశం ఉంటుంది. ఆ ఎప్పుడు దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు, ఓదార్చే దేవుడు, కాపాడే దేవుడు, ఇలాంటివే కాకుండా దేవుని వాక్యం గురించి కూడా మనం తెలుసుకున్నట్లయితే మనం జ్ఞానవంతులం అవుతామని నా ఫీలింగ్. తప్పకుండా అవుతాం. కాబట్టి దేవుని దేవునితో పాటు దేవుని వాక్యాన్ని కూడా తెలుసుకుందానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మన జీవితంలో చేసే కార్యాలు వేరు, ఆయన మనకు అందించిన వాక్యం వేరు. అయితే మన జీవితంలో చేసే కార్యాలకి మనకి ఎలాగో ఒక లెసన్ మాదిరి, అంటే ఒక క్రమశిక్షణ మాదిరి మన జీవితంలో ఉంటుందో, అలాగనే దేవుని వాక్యం కూడా మనం నేర్చుకున్నామంటే మన జీవితంలో జ్ఞానానికి అది మూలం అవుతుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని కూడా మనం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం పిల్లరా. అయితే అంశంలో కనుక మనం వెళ్ళినట్లయితే ఈ పది ధన్యతలు ఏవైతే ఉన్నాయో పది ధన్యతల్లో దేవుడు ఆ ధన్యులు ఎవరెవరు అనే దాని గురించి ప్రస్తావిస్తున్నారు. అంటే అది ఎక్కడ ఉందంటే పరిశుద్ధ గ్రంథంలో ఉంది. పరిశుద్ధ గ్రంథంలో మీ దగ్గర ఉన్నట్లయితే తప్పకుండా తెరవండి. తెరిచి మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఒకటో వచనం నుండి పదో వచనం దాకా చూడండి. పదో వచనం వరకే చూడండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఒకటో వచనం నుండి ప్రారంభం పదో వచనం వరకు. ఆయన జన సమూహమును చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరచి ఇలాగు బోధింపసాగెను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు పడుదురు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. పది ధన్యతలు. ఈ పది ధన్యతల్లో కూడా దేవుడు మన జీవితంలో మనం ఎలా ధన్యులం అవుతాం, ఆ దానికి క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే ఒక్కొక్క మెట్టుగా మనం ఎదిగేదాన్ని ఈ యొక్క పది ధన్యతల్లో పది వచనాల్లో మనం చూడ చూడొచ్చు ప్రియులారా. పరిశుద్ధ గ్రంథం అంతట్లో ఏదైనా ఆ మానవ జీవితానికి మార్పు కలిగించేది ఏదన్నా వచనాలు కొన్ని కొన్ని ఉన్నాయనంటే దాంట్లో ఈ యొక్క ధన్యతలు కూడా ఉంటాయి. నిజంగా మన జీవితంలో మనం ఆ ప్రభువు ఇచ్చే ధన్యతలు పొందుకునే వారిగా ఉన్నామా? ఒకసారి కనుక మనల్ని మనకు ప్రశ్న వేసుకున్నట్లయితే ఈ పది ధన్యతల్లో ఒక్కటైనా, కనీసం ఒక్కటైనా మన జీవితంలో మనం నెరవేర్చే వారిగా ఉన్నామా? అంటే ఆత్మ విషయమై మనం దీనులై ఉన్నామా? దుఃఖపడుతున్నామా? సాత్విక మనసు కలిగి కలిగి మనం జీవిస్తున్నామా? నీతి కొరకు మనం పోరాడుతున్నామా? కనికరముగా ఇతరుల యందు మనం ప్రవర్తించగలుగుతున్నామా? హృదయం శుద్ధి శుద్ధీకరించుకొని మన జీవితంలో మనం ముందు కొనసాగిపోగలుగుతున్నామా? సమాధానంగా ఆ ఉండి అవతల వారిని సమాధాన పరిచే వారిగా మనం ఉన్నామా? నీతి కొరకు మనం పోరాడే వారిగా ఉన్నామా? మనం హింసింపబడుతున్నామా దేవుని విషయంలో? ఈ అన్నిట్లో ఏ ఒక్క అంశం మన జీవితాల్లో ఉన్నా కూడా దేవుని యందు మనం ఆశీర్వదింపబడిన వారంగా ఉంటాం పిల్లలు. అయితే ఆ బాధాకరమైన విషయం ఏంటంటే క్రైస్తవ జీవితాల్లో ఈరోజు చాలా జీవితాల్లో కూడా మనందరి జీవితాల్లో ఇవి మనం చేసేవారంగా లేము. మనము ఇవి చాలా మంది కూడా మన కుటుంబాల్లో కానివ్వండి, మన నిజ క్రైస్తవ జీవితంలో కానివ్వండి, సఫలపరిచే వాళ్ళంగా మనం లేము. మనం ఎందుకు ఈ ధన్యతల్ని అనుసరించము అని అంటే, ఈరోజు అంశము ధన్యతలు. ఆ ధన్యతలు మనకు ప్రభు అనుగ్రహించిన నిమిత్తము మన జీవితంలో మనం నిజమైన ధన్యలో ఎలా అవ్వగలుగుతాం అన్న దాని గురించి అంశం. అయితే ఈ పది ధన్యతల్ని కొంచెం కాసేపు ఆ పక్కన పెట్టి ఆ చివరి పదకొండవ వచనం కనుక మనం చూసినట్లయితే ఇది ప్రాముఖ్యమైన అంశం. ఇది ప్రాముఖ్యమైన అంశం. ఈ పది ధన్యతలు ఏవైతే ఉన్నాయో నేను ముందున్న రోజుల్లో తప్పకుండా ఆదివారం ఒక్కొక్క ధన్యత గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చే ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ప్రయత్నం చేస్తాను పిల్లలారా. ఆ పది ధన్యతలు పది ఆదివారాలు.
తప్పకుండా మీకు ఒక్కొక్క దాన్ని విశదీకరించి వివరణ అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ ధన్యతలు అనేటివి క్రైస్తవ జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తాయి. ఏంటన్నా ప్రతిదీ క్రైస్తవ జీవితంలో ముఖ్యమైన పాత్ర వహిస్తుంది మీరు నన్ను అడిగినట్లయితే మీరు తప్పకుండా అడుగుతారు. క్రైస్తవ జీవితంలో దేవునికి సంబంధమైన ప్రతి కార్యక్రమం కూడా ముఖ్యమైన పాత్ర వహించేటివే. ముఖ్య దేవునికి సంబంధమైన పాత్ర వహించేది ఏంటంటే వాక్యం, ఆయన మనకు అనుగ్రహించిన వాక్యం. ఇది ఈ వాక్యానికి సంబంధమైన ఏవి అన్నీ కూడా, ఏ వాక్యాలైనా కూడా దేవుడు మనకు అనుగ్రహించే కృప కానివ్వండి, దాని ద్వారా పొందుకున్న జ్ఞానం కానివ్వండి, అన్ని ప్రతి ఒక్కటి సర్వం ఆయన యందే మనకు కలిగింది. కాబట్టి ఆయననే మెయిన్ అంశంగా చేసుకోవాలి మనం. మొదటి ప్రాధాన్యత ఆయనకి ఇచ్చేవారిగా ఉండాలా. ధ్యానంలో కూడా ఒక్కరు కొత్తదనం రావాలి, ఎప్పుడూ ఒకటే కాదు. ఆ మీరు మీ జీవితంలో శ్రమలు ఉన్నాయి, దేవుడు వస్తాడు. మీ జీవితంలో కష్టాలు ఉన్నాయి, దేవుడు తీరుస్తాడు తీరుస్తాడు నేను కాదన్న వాళ్ళ, తప్పకుండా ఆయనే తీరుస్తాడు, ఇంకెవరు తీర్చరు. వాక్యంలో కొత్తదనం రావాలా, వాక్యం ధ్యానించే దానిలో కొత్తదనం రావాలి. ఎప్పుడు ఒకటే ఒకటేనా? దేవుడు మన శ్రమలు తీర్చేవాడే తప్పకుండా, నేను అది చెప్తా. ఆయన మనకు అనుగ్రహించిన వాక్యాన్ని కూడా మనం ధ్యానించాలి కదా. కొత్తగా మనం నూతనంగా మనం జీవించినట్లయితే, నూతనంగా వాక్యాన్ని మనం గనక నెమరు వేసుకున్నట్లయితే తప్పకుండా మనం జ్ఞానవంతులం అవుతాం ప్రియులారా. అయితే ఈ పదకొండో అంశంలో గనక మనం వెళ్ళినట్లయితే ఆ ఇది ప్రాముఖ్యమైన అంశం నేను చెప్తా. ఎందుకనంటే నిజముగా మనకు ధన్యత ఎలా కలుగుతుంది, ధన్యత మన జీవితంలో మనకు నిజముగా ఎలా కలుగుతుందో ఈ పది ధన్యతలను కాసేపు పక్కన పెట్టి పదకొండవ వచనంలో చూస్తే తప్పకుండా స్టాంపు పడినట్టు చెప్పేస్తుంది. ఇక్కడ దేవుని వాక్యం మనకి ఏం సెలవిస్తుందనంటే ఈ పదకొండవ వచనంలో చదవండి ప్రియులారా. పదకొండవ వచనం మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఒకటో వచనం నుండి పది చెప్పాను కదా, పది నుంచి పదకొండవ వచనం చదవండి. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఆమేన్. చూడండి పిల్లలారా, ఇంకోసారి ఆ ధ్యానిద్దాం. నా నిమిత్తము అంటే ఆయన నిమిత్తము జనులు మిమ్మల్ని హిం నిందించి హింసించి, అంటే ప్రస్తుతానికి జరుగుతున్నది ఇది క్రైస్తవుల మీద. ఆయన నిమిత్తం మనల్ని నిందిస్తున్నారు, హింసిస్తున్నారు, మాటలతో అన్నీ చేస్తున్నారు, చేయాల్సినటువన్నీ చేస్తున్నారు. ఆ కింద పోదాం. మీ మీద అబద్ధముగా చెడ్డ మాట్లాడాలి, అది కూడా జరుగుతుంది ఇప్పుడు. మనల్ని దూషిస్తున్నారు క్రైస్తవుల్ని, దేవుని దూషిస్తున్నారు. చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు. వాళ్ళు ఆ మాటలు అన్నప్పుడు మనం తిరిగి అన్నామంటే వాళ్ళకి మనకి ఎటువంటి అర్థం ఉండదు, వాళ్ళకి మనకి ఎటువంటి విలువ ఉండదు. క్రైస్తవ జీవితం జీవించి మనం ఒకటే, వాళ్ళు ఒకటే. అప్పుడు క్రైస్తవులుగా మనం ఎప్పుడు ఆ స్పెషల్ అవుతామంటే, అంటే ప్రత్యేకించబడతామనంటే గుంపులో నుంచి వాళ్ళు చేసింది మనం చేయనప్పుడు, ఇతరులు మన పట్ల చేసింది మనం తిరిగి వాళ్ళకి ఎప్పుడైతే చేయకుండా ఉంటామో ఆ గుంపులోంచి మనం ఆ ప్రత్యేకంగా పక్కకు వెళ్తాం. ఆ గుంపులో నుంచి ప్రత్యేకంగా ప్రత్యేకింపబడిన వారు అని కనుక బయట వాళ్ళు కనుక గుర్తించారంటే తప్పకుండా మనం దేవుని బిడ్డ బిడ్డలమే. ఇది ఇది జ్ఞాపకం చేసుకొని ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఆయన నిమిత్తం అనంట, ఆయన నిమిత్తము ఆ ఈ ధన్యతలో కనుక ఒక ధన్యత తీసుకున్నట్టయితే దుఃఖపడు వారు ధన్యులు, ఆ నీతి కొరకు పోరా ఆకలి దప్పు వాళ్ళ ఆకలి దప్పు గలవారు ధన్యులు అని ఉంది కదా. ఈ ధన్యతల్లో ఏవైతే అర్థాలు ఉన్నాయో ఈ పదకొండవ వచనంలో దానికి క్లారిఫై క్లారిఫై ఇస్తాడు. ఎలాగనంటే బాగా చూడండి, నీతి కొరకు మనం పోరాడుతున్నాం అంటే నిజమైన దాన్ని, నిజంగా నీతి కలిగి ఏది ఉందో ఈ ప్రపంచంలో దాన్ని బోధించేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎవరికి? అన్య జనాంగానికి. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు? మనల్ని హింసిస్తున్నారు. మనం ధన్యులం. రెండో చూడండి, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. దుఃఖపడుతున్నాం ఎప్పుడు? దేవుని విషయంలో. దేవుడు ఆ దేవుని గురించి వాళ్ళకి చెప్తున్నప్పుడు, దేవుని గురించి వాళ్ళకి సువార్త చెప్తున్నప్పుడు, లేదంటే దేవుణ్ణి మనం ధ్యానించుకుంటున్నప్పుడు కూడా వాళ్ళు మనకు అడ్డుపడుతున్నారు, మనకు దుఃఖం కలుగుతుంది మనసులో, మనం అప్పుడు కూడా ధన్యులమే. మూడోది చూడండి, నీతి నిమిత్తం హింసింపబడిన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నీతి నిమిత్తం ఇప్పుడు మనం పోరాడుతున్నాం. దేవుడు మనకిచ్చిన బహుమానం ఏంది? నీతి కొరకు పోరాడుతున్నామని మనము భూలోకంలో పరలోక రాజ్యం వారిది. ఎంతటి గొప్ప బహుమానాలు ఈరోజు మన జీవితంలో దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు చూడండి పిల్లరా. ఆయన నిమిత్తం మనం మనం హింసింపబడుతున్నామని, ఆయన నిమిత్తం మనం నిందల పాలవుతున్నామని, ఆయన నిమిత్తం మనం మాటలు అనుభవిస్తున్నామని ఆయన మన కొరకు బహుమానాలు ఏర్పరిచి ఉన్నాడు, నిత్య జీవమును ఏర్పరిచి ఉన్నాడు. ధన్యులుగా మనల్ని తీర్చిదిద్దబోతున్నారు ఈరోజు మన జీవితంలో యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని. ధ్యానించగలుగుతున్నామా ప్రియులారా దేవుని వాక్యాన్ని? ఈరోజు మనం దేవుని వాక్యంలో ఉన్న జ్ఞానాన్ని కానివ్వండి, దేవుని వాక్యంలో ఉన్న నిజాయితీని కానివ్వండి, దేవుని వాక్యంలో ఉన్న నీతిని కానివ్వండి, దేవుని వాక్యంలో ఉన్న మన హృదయాన్ని శుద్ధీకరించే అంశం కానివ్వండి, వీటన్నిటిని మనం ధ్యానించే వారిగా ఉన్నామా ప్రియులారా? ఈరోజు మన జీవితంలో ధన్యతలు మనకు అనుగ్రహింపబడ్డాయి. ఎప్పుడు? దేవుని ఎడల మనం నడుచుకున్నప్పుడు, దేవుని ఎడల మన ఆత్మ ఆత్మని అప్పగించుకున్నప్పుడు, దేవుని ఎడల మనం హృదయ శుద్ధి కలిగి ఉన్నప్పుడు మనం ధన్యులం. అలాగే ఈ పది ఆ ధన్యతల్లో ఏ విధంగా మనం నడుచుకోవాలో చెప్పించిన దేవుడు వాక్యంలో వాక్యంగా మనకి ఏమి బోధి బోధిస్తున్నాడు అని అంటే పదకొండవ వచనంలో క్లియర్గా దానికి ఆన్సర్ అనేది మనకు దొరుకుతుంది పిల్లారా. ఈ ప్రశ్నలు పది పది ధన్యతల ప్రశ్నలు అయితే ఈ పదకొండవ వచనం దానికి సమాధానం ఏంటి? నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. సంతోషించగలుగుతున్నామా ప్రియులారా? ఈరోజు మన జీవితంలో మనం ఆన ఆనందంగా ఉండగలుగుతున్నామా?
దేవుని విషయంలో ఒక అన్యాయం జరిగినప్పుడు మనం నిజంగా దుఃఖ దుఃఖ దుఃఖం అనుభవించే వారిగా ఉన్నామా? దేవుని సువార్త కనుమరుగైపోతుందని మనం బాధపడే వారిగా ఉన్నామా? తప్పకుండా. ఒకవేళ కనుక ఆ బా ఆ బాధను కనుక మనం అనుభవిస్తున్నట్లయితే తప్పకుండా మీ జీవితాల్లో మీరు ధన్యులు. ఆమేన్ చెప్పండి అందరూ. ధన్యులు మీరు. దేవుని కృప మీ మీద కుమ్మరించబోతున్నాడు. మనం నిజమైన ఆ ధన్యత ఎప్పుడు పొందుకుంటామనంటే ఆయన నిమిత్తం హింసింపబడినప్పుడు. ఏంటి హింస, ఎట్ట హింసపడాలన్నా హింసింపబడాలంటున్నారు ఏంటనంటే, క్రైస్తవ జీవితంలో పోయేటంటే ఏంటి? క్రైస్తవ జీవితంలో శ్రమ అనేది అలంకరణ. క్రైస్తవ జీవితానికి శ్రమ అనేది అలంకరణ. శ్రమల గుండా నువ్వు వెళ్తున్నావంటే, నువ్వు దుఃఖం అనుభవిస్తున్నావంటే, నిందలు అనుభవిస్తున్నావంటే దేవుని నిమిత్తము తప్పకుండా మన జీవితాల్లో మనందరం కూడా ధన్యులుగా ఉంటాం ప్రియులారా. ఈరోజు ఏ ప్రాణం అయితే ఆయన కొరకు ఆ తపిస్తుందో, ఏ ప్రాణం అయితే ఆయన వాక్యం కొరకు తపిస్తుందో, ఏ ప్రాణం అయితే ఆయన నిజంగా కోరుకుంటుందో, ఏ ప్రాణం అయితే తన జీవితంలో దేవుని యందు అద్భుత కార్యం జరగాలని కోరుకుంటుందో, ఏ ఆత్మ అయితే ఆ నలిగిపోయి దుఃఖింపబడిన వారుగా ఉన్నారో, ఏ ఆత్మ అయితే నీతి కొరకు పోరాడుతున్నారో, ఏ ఆత్మ అయితే ఆత్మ విషయమే దీనులై ఉన్నారో, ఏ ఆత్మ అయితే కనికరముగా ఉన్నారో, ఏ ఆత్మ అయితే హృదయ శుద్ధి కలిగి జీవిస్తుందో, ఏ ఆత్మ అయితే సమాధానంగా జీవిస్తుందో, ఈ ఆత్మలన్నీ కూడా దేవుని యందు ధన్యత పొందుకోబోతున్నాయి ఒకరోజు. ఈ ఆత్మలన్నిటికీ దేవుడు ధన్యతను అనుగ్రహించబోతున్నాడు ఒకరోజు. తప్పకుండా ఆయన యందు మనం హింసింపబడిన వారిగా కనుక ఉన్నట్లయితే ఆయన మనకు ఆశీర్వాదాన్ని అనుగ్రహించే దేవుడిగా ఉంటాడు ప్రియులారా. దేవుని వాక్యం అని అంటే ఎవరైతే ఎగతాళిగా చూస్తున్నారో, దేవుని వాక్యంలో ఉన్న మూలాల్ని అవమానించి దూషిస్తున్నారో వారికి సమాధానం చెప్పేవారిగా మనం ఉండాలి తప్ప తిరిగి వాళ్ళని దూషించినట్లయితే, క్రైస్తవ జీవితం నువ్వు కొలకను జీవిస్తున్నట్లయితే దానికి అర్థం అనేదే లేదు. అర్థం లేని క్రైస్తవ జీవితం జీవిస్తే వ్యర్థం అది. ఈ పది ధన్యతల్లో తప్పకుండా ఏదో ఒక ధన్యతలో మన పాలి భాగస్థలం అవ్వాలన్నా, ఒక్క ద ఒక్క ధన్యతనైనా ప్రభు అనుగ్రహించిన ఒక్క ధన్యతనైనా మన జీవితాల్లో మనం పొందుకోవాలన్నా నిజమైన ధన్యత ఎక్కడుందో మనం తెలుసుకోవాలి పిల్లారా. ఈరోజు మనం వాక్యం ధ్యానించుకున్న రీతిగా నిజమైన ధన్యత ఎక్కడుంది? ఆయన ఎడల ఉంది. ఆయన నిమిత్తం మనం హింసింపబడినప్పుడు మనకు నిజమైన ధన్యత కలుగుతుంది.
ఆయన నిమిత్తం మనం నిందించినప్పుడు, నిందింపబడినప్పుడు, ఆయన నిమిత్తం మనం శ్రమలు అనుభవించినప్పుడు మనకు నిజమైన ధన్యత కలుగుతుందని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది ప్రియులారా. ప్రతి ఒక్కరు, ప్రతి కుటుంబం, ఆ ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు, సేవకులు, సువార్థికులు, సంఘ కాపరులు, ప్రతి ఒక్కరు కూడా దేవుని కొరకు పనిచేస్తున్నారని ఈరోజు శ్రమలు కలుగుతుండగా, ఆ శ్రమల్లో గనక మనం అందరం పాలిభాగస్థులం అయినట్లయితే మన జీవితాలు, మన కుటుంబాలు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ప్రపంచం అంతా ఈరోజు ధన్యులు. నిజమైన ధన్యత దేవుడు మనకు అనుగ్రహించిపోతున్నాడు ప్రియులారా. కాబట్టి ఆయన యందు, ఆయన నిమిత్తం మనం నిందించబడే వారిగా ఉండాలని, ఆయన నిమిత్తం మనం శ్రమలు అనుభవించే వారిగా ఉండాలని, ఆయన నిమిత్తం మనం నిందింపబడిన వారిగా ఉండాలని, హింసింపబడిన వారిగా ఉండాలని దేవుని కొరకు మనం మన సాక్ష్యాన్ని ఏర్పరచుకునేదానికి ప్రభువైన యేసుక్రీస్తు వారికి మనం సహాయం చేస్తూ మన జీవితాల్లో మనకు ముందుకు నడిపించి కాపాడి ఆశీర్వదించునుగాక. ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరముల వరకు మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవా అన్ను అనువాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నా తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని, ప్రియ కుటుంబాలను నా తండ్రి. ఈరోజు ఎంతో మంది నా తండ్రి వాళ్ళ వాళ్ళ అవసరతల నిమిత్తమో లేదంటే వారు నీకు దగ్గర వాళ్ళనో నా తండ్రి ప్రార్థిస్తుండగా, మొరపెట్టుకుంటుండగా నా తండ్రి ప్రతి మొరని ఆలకించి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరతలు తెలుపుచుండగా నా తండ్రి ప్రతి ఒక్క అవసరతని నీ పాదాల చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. ప్రతి ఒక్క కుటుంబానికి సమాధానాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ప్రతి ఒక్క కుటుంబానికి జవాబును అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ప్రతి ఒక్క కుటుంబానికి ఈ రోజు ధ్యానించుకున్న రీతిగా ధన్యతను అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. మా కుటుంబాల్లో మేము నా తండ్రి నీ నీ నిమిత్తం నా తండ్రి హింసను అనుభవించే వారిగా ఉన్నాం నా తండ్రి. కాబట్టి నా తండ్రి ఈ లోకంలో నిజమైన ధన్యతను మాకు అనుగ్రహించమని, నీ యొక్క కృపలో నా తండ్రి నాయన మమ్మల్ని ఆ ముందుకు కొనసాగించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఏ బిడ్డలైతే నా తండ్రి ఒంటరిగా ప్రార్థిస్తున్నారో నా తండ్రి నైనా వాళ్ళ వాళ్ళ అవసరతలను నా తండ్రి జ్ఞాపకం చేసుకుని వాళ్ళని ఆశీర్వదించి నా తండ్రి వాళ్ళ జీవితాలలో ముందు కొనసాగిపోయేదానికి మీ కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అయినా ఈ క్రీస్తు పరిచర్యలో నా తండ్రి ముందు ముందు రోజుల్లో నా తండ్రి మంచిగా వాక్యం నా తండ్రి మేము బోధింపబడడానికి నీ యొక్క జ్ఞానాన్ని మాలో నింపమని, నీ సహాయం చేత నా తండ్రి మేము ముందు కొనసాగిపోయే వారిగా ఉండేలాగా నీ కృపను మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నా తండ్రి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్.